ఆదర్శం. దత్తాత్రేయుడు తనకు 24 మంది గురువులు అని చెప్పుకున్నాడు. నేర్చుకునే మనసుండాలి కానీ ఈ ప్రకృతిలో ప్రతి అణువు మనకు ఏదో ఒకటి నేర్పిస్తుంది. చీమల నుండి కష్టపడడం నేర్చుకోవచ్చు, కాకుల నుండి కలిసి బ్రతకడం నేర్చుకోవచ్చు, తేనెటీగల నుండి ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవచ్చు, కోకిల నుండి బద్ధకాన్ని వదులుకోవచ్చు. ఈ లోకంలో ప్రతిదీ నాకు ఆదర్శమే. పడగొట్టిన వాడి పైన పగపట్టకుండా దారం దారం పోగేసుకొని మరో గూడు కట్టుకునే సాలెపురుగు నాకు ఆదర్శం. ఎన్నిసార్లు పడినా పౌరుషంతో మళ్ళీ లేచే అలలు నాకు ఆదర్శం. మొలకెత్తడం కోసం భూమిని సైతం చీల్చుకొని వచ్చే మొక్క నాకు ఆదర్శం. ఎదురుగా ఏ అడ్డంకులున్నా లక్ష్యం వైపే దూసుకెళ్లే బాణం నాకు ఆదర్శం. ప్రత్యర్థి పెద్దదైనా సరే సూర్యుడిని సైతం కప్పి ఉంచే మేఘాలు నాకు ఆదర్శం. అసాధ్యమని తెలిసినా ఆకాశాన్ని అందుకోవాలని ప్రయత్నించే గాలిపటం నాకు ఆదర్శం. బురదలో పుట్టినా తానున్న పరిసరాల చుట్టూ పరిమళాలు నింపే కమలం పువ్వు నాకు ఆదర్శం. ఎంతటి వేడిని అయినా తాను భరిస్తూ మనకు మటుకు చల్లని నీడనిచ్చే చెట్టు నాకు ఆదర్శం. తన మూలంగా లోకం చీకటి అవ్వకూడదు అని రోజంతా వెలుగునిచ్చే సూర్యుడు నాకు ఆదర్శం. తను ఎంత చిన్నదైనా తన వంతు భూదాహాన్ని తీర్చే చినుకు నాకు ఆదర్శం. చుట్టూ చీకటే ఉన్నా చల్లని వెన్నెల పంచే చంద్రుడు నాకు ఆదర్శం. ఒక్కసారి అన్నం పెడితే జన్మంతా విశ్వాసంగా ఉండే శునకం నాకు ఆదర్శం. జీవించేది కొంతకాలమైనా అనుక్షణం ఆనందంగా ఉండే సీతాకోక చిలుక నాకు ఆదర్శం. ప్రతి దానిలో మంచిని మాత్రమే గ్రహించాలని పాలనీటి మిశ్రమంలో పాలను మాత్రమే తాగే హంస నాకు ఆదర్శం. ధర్మం తప్పక నడుచుకుంటే మనం ఈ లోకానికి ఆదర్శం.